హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే నేను అంబలి కాద్దాము అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే మా ఆయనకైతే అంబలి చాలా ఇష్టం అన్నమాట, బాగా కూడా తాగుతాడు. సో ఆయనే చెప్పాడు, ఈ ఎండలకి అన్నము కూర తింటా ఉంటే కడుపులో సెగలు సెగలుగా ఉన్నాయి, అంబలి అన్న పెరుగన్నమన్నా ఇలాంటివి చేయొచ్చు కదా, చల్లగా ఉంటుంది తింటే అనేసి అని చెప్పినాడు. సో అందువల్ల అయితే నేను ఈరోజు అంబలి కాద్దాము అనేసి అనుకుంటున్నాను. ఫస్ట్ టైం చూస్తే మన వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
సో అందుకోసం అయితే నేను అంగిటికి వెళ్ళేసి అరకిలో రాగి పిండి అయితే తీసుకొచ్చుకున్నానండి. ఇప్పుడైతే ఇందులో వాటర్ పోసేసుకుంటున్నాను. వాటర్ పోసేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ముద్దలు ముద్దలుగా లేకుండా బాగా కలుపుకోవాలండి పిండి అయితే. చూసారు కదండి, ఇంకొంచెం వాటర్ వేసుకోవాలన్నమాట ఇందులో అయితే. చూసారు కదండి, మనం ఇడ్లీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలన్నమాట. ఇది కూడా అయితే చూడండి. సో కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకొని సాయంత్రం వరకు ఎండలో పెట్టుకోవాలన్నమాట ఇదైతే. ఎందుకంటే సాయంత్రం వరకు ఎండలో పెడితే బాగా పులుస్తుందన్నమాట పిండి అయితే. అప్పుడైతే మనము అంబిలి చేసుకునేదానికి బాగుంటుంది. సో అందువల్ల అయితే నేను ఇప్పుడైతే ఎండలో పెట్టేసుకుంటున్నాను ఈ పిండిని. ఈ మరగా ఎండలో పెట్టేసుకొని రాయి పెట్టాలండి. ఎందుకంటే కాకులు కుక్కలు ఏమన్నా వస్తాయి కదా, అవి తోసేస్తాయి అన్నమాట. ఈ మరగా రాయి పెట్టేసుకున్నామంటే అవి తోసినా కూడా తొయ్యవు కాబట్టి ఈ మరగా రాయి పెట్టేసుకొని ఎండలోనే ఉండనీయాలన్నమాట.
ఓకేనండి, మనకైతే పిండి గడైతే పులిసిపోయిందనమాట. ఇంకైతే నేను పొయ్యి కూడా మంటేసేసి ఎసురు పెట్టేసుకున్నాను అనమాట.
ఇంకైతే ఇక్కడ వచ్చి నేను బియ్యం తీసుకున్నాను, పడి బియ్యం తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇంకా వీటి వీటిని నీట్గా కడిగేసుకోవాలండి. నేను నీళ్ళు కడిగితే పోసేసుకుని నీట్గా కడుక్కునేదానికి నీళ్ళు పోసేసుకుంటున్నాను అనమాట.
అయితే నేను బియ్యం కూడా రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకొని ఎసురు గంగేంతవరకు అయితే బియ్యం నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఎసురు కూడా అయితే కాగిపోయిందండి. నేనైతే ఇంకా బియ్యం వేసేసుకుంటున్నాను. ఇంకైతే నేను బియ్యం కూడా వేసేసాను అనమాట. కలిపేసుకొని కలిపేసుకొని ఇంక మళ్ళీ మూత పెట్టేసుకొని బాగా ఉడికించుకోవాలండి. చూస్తారు కదండి మనకైతే ఇప్పుడు ఎలా ఉడుకుతున్నదో. ఇంకా ఉడకాలన్నమాట అన్నం అయితే. అప్పుడప్పుడు ఇలా చూసుకుంటూ ఉండాలండి, కలుపుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఊరిక పొంగు వచ్చేస్తుంది కాబట్టి కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే పొంగు పోయి పొయ్యి కూడా ఆరిపోతుంది అన్నమాట. సో అందువల్ల అయితే గెంటేసుకొని కొద్దిసేపు వరకు అటు కలబెట్టుకుంటూ బాగా అయిపోయినాక మళ్ళీ పెట్టేసుకోవాలి పక్కన. ఇది ఎందుకు అనుకుంటున్నారా? ఇదైతే అంబిలి కలుపుకోవడానికండి. ఇదైతే గెంట అంటే గబానా కలుపుకోలేమన్నమాట, గట్టిగా అయిపోతుంది. దా గెంటితో చేయలేం కాబట్టి ఇలాంటివి ఉంటాయన్నమాట తెడ్లు అయితే. ఇదైతే మాది కాదు, మా అవ్వలది ఇది. వాళ్ళ దగ్గర వెళ్ళి తీసుకొని వచ్చాను అనమాట. చూడండి అన్నం కూడా అయితే ఉడికిపోయి వచ్చేసింది. ఇంకైతే నేను దీన్ని దించేసుకోవాలన్నమాట. ఇలాగే పెట్టుకొని పొయ్యి పైన కలపలేం కాబట్టి దించేసుకుంటున్నానండి నేనైతే.
చూసారు కదండి, మనకైతే అన్నం కూడా అయితే ఉడికిపోయిందనమాట. ఇంకైతే నేను పొయ్యి మీద నుంచి దించేసుకొని కొద్దిసేపు గింటతో కలుపుకుంటున్నాను. ఎందుకంటే అది ముద్దలు ముద్దలుగా ఏమన్నా అయిపోయిందేమో అనేసి అన్నము కొద్దిసేపు గింటతో కలిపాను అన్నమాట. అన్నాక నేను రాగి పిండి తీసుకున్నాను. మనం పులవ పెట్టుకున్నాం కదా రాగి పిండి, ఆ రాగి పిండి తీసుకొని వేస్ట్ గుడ్డు ఉంది కదా దాన్ని కాలు కింద పెట్టుకొని గట్టిగా పట్టుకొని నాకు ఈ రాగి పిండి బాగా కలుపుకున్నానండి. ఎందుకంటే అది అట్టే పెట్టేస్తాం కాబట్టి అది ముద్దగా అయిపోయి ఉంటుంది అనమాట. అందువల్ల నేనేం చేశానంటే దాన్ని బాగా కలుపుకొని బాగా నీళ్ళలాగా వచ్చినాక నాకు దాంట్లో పోసేసుకొని తెడ్డుతో కలుపుతున్నాను అనమాట నేనైతే.
అలా కలిపేటప్పుడు కలుపుతూ ఉంటే నేను ఎక్కడైతే ఆ రాగి పిండి పోసానో అక్కడే ముద్దగా ఉందన్నమాట. నేను కూడా దీంతో పెద్దగా కలపలేకపోతా ఉన్నాను. ఏం చేయాలి రబ్బా, ఎట్ట కలపెట్టాలి అనేసి నేను బాగా ఆలోచించాను. నాకు నాకు ఆ గెంటు దొరికింది, నాకు దీంతోన్నా కలుపుదాము కొద్దిసేపు బాగా వస్తుందేమో అని చెప్పేసి గెంటె ఎత్తేసుకొని దాంతో బాగా కలుపుతున్నానండి. బాగానే వచ్చింది, అందుకే దాంతోనే కలిపేస్తున్నాను గబగబన. అయినా కూడా కలపలేకపోతాను, ఎందుకంటే గెట్ మనం పిండి పోసినప్పుడు గట్టిగా అయిపోతుంది అనమాట. చాలా సేపు వరకు అయితే గెంటితోనే కలపలేమండి. చూడండి అప్పుడే గట్టిగా అయిపోయింది అనమాట. నేనే కలపలేకపోతా ఉన్నాను, చాలా గట్టిగా అయిపోతుంది. అందుకే గెంటి పెట్టేసి మళ్ళీ ఆ తెడ్డుతోనే కలుపుతున్నాను అనమాట. నేనైతే మా సైడ్ దీన్ని తెడ్డు అంటామండి, అందుకే తెడ్డు అని చెప్తా ఉన్నాను. దీంతో కలిపితేనే మనకి ఈజీగా ఉంటుంది, బాగా కలుస్తుంది అనమాట. అందువల్లే నేను దాంతోనే కలిపేస్తూ ఉన్నాను. ఓకేనండి, నేనైతే కలిపేస్తాను అనమాట. ఇంకైతే దానికి మూత పెట్టేసి మళ్ళీ దాన్ని ఎత్తి పొయ్యి పైన పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ దాన్ని మనం బాగా ఆవిరి పట్టుకోవాలండి, అప్పుడైతేనే మనకి బాగుంటుంది రేపు పొద్దున వరకు.
చూసారు కదండి, నేనైతే అంబెలు కూడా కలిపేసి మళ్ళీ పొయ్యి పైన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకోసేపు ఆవిరి పట్టుకున్నామంటే మనకి గట్టిగా వస్తుంది కాబట్టి నేనైతే పొయ్యి పైన పెట్టేసుకొని కొద్దిసేపు బాగా ఆవిరి పెట్టిస్తున్నాను దానికి. చూసారు కదా, ఇలాగ ఆవిరి పట్టించాలండి బాగా. అలా అలా అక్కడక్కడ బాగా పొగలు వచ్చేయాలన్నమాట బాగా. అప్పుడైతేనే మనకి బాగా ఆవిరి పడుతుందనేసి అర్థము. మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకా కొంచెంసేపు బాగా ఆవిరి పట్టించుకోవాలండి.
నేనైతే ఆవిరి పట్టేసి దించుకొచ్చేసి ఇంట్లో కూడా పెట్టేస్తానండి. ఎందుకంటే ఇంకా పొద్దు పోయింది, మా ఆయన మా అత్త వాళ్ళు వీళ్ళు కూడా అయితే వచ్చేసారనమాట. ఇంకా వాళ్ళకి నీళ్ళు పెట్టేస్తాను.
సో చూసారు కదండి, నేను అంబిలు ఎలా తయారు చేసుకున్నాను అనేది అయితే. ఈ ఎండలకి అంబిలు తాగితేనే చల్లగా ఉంటుందండి, అందువలనైతే నేను అంబిలు కాసాను అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మరొక మంచి లాగైతే మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్.